నమస్కారం, JP News కు స్వాగతం. ఏ వృత్తిలో లేని గౌరవం ఒక ఉపాధ్యాయుడికే దక్కుతుంది. ఏ వృత్తికి లేనంత గౌరవం ఒక ఉపాధ్యాయ వృత్తికే ఆ గౌరవం దక్కుతుందని వక్తలు వ్యాఖ్యానించారు. నెల్లూరు జిల్లా సైదాపురం మండలంలోని తుమ్మల తలపూరు వెల్ఫేర్ ఫండ్ కేంద్ర కార్మిక మంత్రిత్వ శాఖ ప్రధానోపాధ్యాయులు ఏ బాలకృష్ణారావు పదవి విరమణ సన్మాన సభ ఆ పాఠశాలలో ఘనంగా నిర్వహించారు. ఆయన ఉపాధ్యాయుడు, ప్రధానోపాధ్యాయుడుగా విద్యార్థుల మన్ననలు పొందారన్నారు. ఈ సందర్భంగా ఆయనను పూర్వ విద్యార్థులు, విద్యార్థిని విద్యార్థులు ఘనంగా సత్కరించి ఆశీర్వాదాలు పొందారు. గ్రామ పెద్దలు కూడా ఈ పదవీ విరమణ సభలో మంచి ఉపాధ్యాయుడుగా, ప్రధానోపాధ్యాయుడుగా ఆయన అందించిన సేవలు ఇక ఉండవా అని తలుచుకుంటే బాధ వేస్తుందని గుర్తు చేసుకున్నారు. పలు ప్రాంతాల ఉపాధ్యాయులు బాలకృష్ణారావు పదవి విరమణ సభలో జ్ఞాపికలు అందజేసి మంచితనం ఇలా పది కాలాల పాటు అందించాలని కోరుకున్నారు.
తర్వాత మైనింగ్ ఉన్నటువంటి వాళ్ళు పూర్వ విద్యార్థులు ఉన్నత పదవుల్లో కూడా ఉన్నారు. వాళ్ళు ఏదన్నా జోక్యం చేసుకుంటే జిల్లా పరిషత్ నుంచి ఏదన్నా స్కూల్ అనేది ఏర్పడవచ్చు. చాలా పెద్ద ప్లే గ్రౌండ్ ఉంది ఇక్కడ. ఈ స్కూల్ అనేది పూర్వం నుంచి చాలా సంవత్సరాల నుంచి కూడా ఉండి ఉత్తమమైనటువంటి ఫలితాలు సాధించి జిల్లా స్థాయిలోను కూడా చాలా గొప్ప పేరున్నటువంటి పాఠశాల ఇది. దీన్ని నిలుపుకోవాల్సినటువంటి బాధ్యత ఈ గ్రామస్తుల పైన, మైనింగ్ మేనేజ్మెంట్ వాళ్ళపైన కూడా ఉన్నది. ఇప్పుడు ఈ పాఠశాలలో ఇద్దరు ముగ్గురు టీచర్స్ తోనే మాత్రం జరుగుతున్నది. ఎలా జరుగుతుందంటే హెడ్ మాస్టర్ యొక్క కృషి, ఈ యొక్క విలేజర్స్ యొక్క కోఆపరేషను, పూర్వ విద్యార్థుల యొక్క కోఆపరేషన్తో విద్యా వాలంటీర్లను పెట్టుకొని ప్రతి సబ్జెక్టుకి కూడా ఏమి ఇబ్బంది లేకుండా చేస్తున్నారు. భవిష్యత్తులో వచ్చి వాళ్ళ యొక్క పూర్తి సహకారంతో ఈ పాఠశాలని మళ్ళా అభివృద్ధి చేసుకునే దిశగా గ్రామస్తులు కూడా ప్రయత్నం చేస్తే బాగుంటుంది. ఈ పాఠశాల నిర్వహించడం చాలా కష్టమైనటువంటి పని. కత్తి మీద సాము లాంటిది. ఇద్దరు టీచర్స్ ఉంటారు రేపు. ఈ హెడ్ మాస్టర్ మాత్రము చాలా గొప్ప అడ్మినిస్ట్రేటర్ అతడు. ఈ టీచర్ కాకుండా వేరే ఫీల్డ్లో కనుకంటే రెవెన్యూ డిపార్ట్మెంట్.
సంస్కారవంతమైనటువంటి వ్యక్తులు వచ్చి కాళ్ళు దిగి నమస్కరిస్తారు. కాబట్టి మహోన్నతమైనటువంటి వృత్తిలో ఉన్నటువంటి మేము గర్వపడుతున్నాం. అటువంటి వృత్తిని స్వీకరించి నలభై ఒక్క సంవత్సరాలు ఒకే పాఠశాలలో ఈ పాఠశాల ఈ గ్రామంలోనే పిల్లలకు సేవలు అందించి ఇంతటి అభిప్రాయం చూడకున్నటువంటి బాలకృష్ణ గారికి భగవంతుడు.
ఆధ్యాత్మిక చింతన మీ జీవితంలో తొంగిచూచాయి. ఈనాటితో మీరు పదవి విరమణ చేస్తున్న మీ రామణీయ కథ ఏనాటికి మాసిపోదు. మా మీ జీవనం ఆయురారోగ్య సౌభాగ్య భోగాలతో సాగాలని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ సమర్పిస్తున్న సన్మాంజలి సన్మానాంజలి. ఇట్లు మీ మిత్రుడు కొల్లిమర్ల చంద్రశేఖరరావు, తెలుగు పండిట్టు. Thank you sir. వారి తరపు నుంచి ఈ సన్మాన పత్రము సన్మాన గ్రహీతకు అందిస్తున్నారు.
ఓం నమ శివాయ. ఓం నమో జ్యేష్ఠాయ.
స్నేహమేరా జీవితం, స్నేహమేరా.
కలిసేవాళ్ళు పక్కన నిలబడండి, నేను తీస్తాను. అయిపోయిన తర్వాత ఫైవ్ మినిట్స్.
ఆశీర్వాదం తీసుకుంటున్నారు. మీకు భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, భోగభాగ్యాలు ప్రసాదించాలని కోరుకు ప్రజెంట్ చేస్తున్నారు.
కొంచెం దించండి.
ఇది వాళ్ళు
చూడండి, చూడండి.
తమ గురువు గారిని సన్మానించుకుంటున్నారు.